Welcome to B N R Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మనకు ఇల్లు వచ్చేసి ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. నియర్ బై లొకేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. ఈశాన్యంలో మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, fall ceiling lights, fall ceiling design ఇచ్చారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్లో మనకి ఇక్కడ రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారు. సో ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి, చిన్న చిన్న వర్క్ పెండింగ్ ఉన్నది. టోటల్గా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎవరైనా తీసుకున్నట్లయితే. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకు ఈస్ట్ సైడ్ మెయిన్ రోడ్ ఇచ్చారు, నార్త్ సైడ్ నుంచి ఇంకొక డోర్ ఇచ్చారు. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఉన్నది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఒక విండో ఇచ్చారు. టోటల్గా ఇల్లు వచ్చేసి అన్నోజిగూడలో ఉంటుందండి. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుంది. అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. అరవై రెండు లక్షలు చెప్తున్నారు. సో రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు East facing Two B H K house, twenty five feet road, new construction. So ఇళ్ళ మధ్యలో ఉంటుంది, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో రేట్ అయితే ఇంకా తగ్గిస్తారు. అలాగే సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర జెన్యున్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.